Money Bag లో అయితే 100 రూపీస్ అయితే పెడుతున్నా. Andhra Pradesh, Telangana. Game offer, game offer. మావా, 100 రూపాయలు మీకు నచ్చింది కొనుక్కోండి. ఫర్ ఎగ్జాంపుల్, హోటల్కి వెళ్ళి ఫుడ్ తినండి, మెడికల్ షాప్కి వెళ్ళి టాబ్లెట్ కొనుక్కోండి, పెట్రోల్ బంక్కి పోయి మీ బండికి పెట్రోల్ వేయించుకోండి, కూరగాయలమ్మా కూరగాయలు, మీ ఇంటికి కూరగాయలన్నా కొనుక్కోండి. మీరు ఏం కొనుక్కున్నారో ఒక వీడియో అయితే తీసుకోండా. క్యాష్ ఇస్తే ఒక వీడియో అయితే తీసుకొని పేమెంట్ ఫోన్ పే, గూగుల్ పే ఏమైనా చేసుంటే మీ మొబైల్లో ఒక స్క్రీన్ షాట్ అయితే తీసుకొని నా ఒక వాట్సాప్ నంబర్ 9986698332, నా ఒక ఇన్స్టాగ్రామ్ ఐడి moneybag72045 కన్నా పంపించండి. Condition apply. ఎవరు నాకు ఒక్కరు త్వరగా వీడియో అయితే పంపిస్తారో వాళ్ళకి నేను 100 రూపాయలు అయితే ఫోన్ పే చేస్తాను. ఒక చిన్న కండిషన్, నేను ఏ రోజు వీడియో అప్లోడ్ చేసింటానో ఆ రోజు ఒక్కరికి నేను 100 రూపాయలు అయితే ఫోన్ పే చేస్తాను. 5000 ఫ్రీగా అయితే ఇస్తున్నా. నా ఒక YouTube channel moneybag72045 channel అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుండాలి. కండిషన్, నా ఒక యూట్యూబ్ ఛానల్లో 50,000 మంది సబ్స్క్రైబ్ అయితే ఉండాలి. ప్రతి ఒక్క పేరు, ఇన్స్టాగ్రామ్ ఐడి, లేకుంటే వాళ్ళ పేరు, మొబైల్ నంబర్ అయితే రాసుకుంటున్నా. ఒక్కరికే 5000 అయితే ఇస్తున్నా బ్రో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
हेलो गाइस, मैं मनी मेकर का सब्सक्राइबर हूँ। 50 रुपया का बिस्किट और कुछ सामान ले लिया हूँ। मैंने पेमेंट कर दिया भाई, आप पेमेंट कर दीजिएगा फोन पे। ओके।
ಬ್ರೋ, ಇದೇ ಅಂಗಡಿಯಲ್ಲಿ ತಗೊಂಡಿದ್ದು ಡೈರಿ ಮಿಲ್ಕು. 50 ರೂಪಾಯಿ ತೊಗೊಂಡಿದ್ದೀವಿ. ಈಗ ಫೋನ್ ಪೇ ಮಾಡಿ 50 ರೂಪಾಯಿ.
ಒಂದು ಸನ್ ಗೋಲ್ಡ್ ಮೂರು ಪ್ಯಾಕೆಟ್.
ಕಾಣ.